అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బద్ల రాజ బాబురావు యాదవ్ అరిగే జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్ సమక్షంలో నల్గొండ జిల్లా అధ్యక్షులుగా ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ నియమించడం జరిగింది. కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు అఖిల భారత జాతీయ కార్యదర్శి ఏ రమేష్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల రాజేందర్ యాదవ్, బాల మల్లేష్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి లొంగిడి గోవర్ధన్ యాదవ్ మరియు రాష్ట్ర యాదవ సంఘం నాయకులు కడారి అంజయ్య యాదవ్, సానబోయిన Sudhakar Yadav, Devarakonda M P P Jani Yadav, ex M C chairman Jangita Narasimha Yadav, ex M P P Mutyala Sarve Yadav మరియు పిఎస్సి చైర్మన్ సరళ వెంకటేష్ యాదవ్, మిర్యాలగూడ మరియు పట్టణ అధ్యక్షులు కట్టెబోయిన శ్రీనివాస్ యాదవ్, కార్యదర్శి గుణమోని వెంకటేశ్వర్లు యాదవ్, కాని రామారావు యాదవ్, వీరబోయిన మల్లయ్య యాదవ్, అబ్బనబోయిన శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎంటీసీ వెంకట యాదవ్, మండలాల సర్పంచ్లు, అధ్యక్షులు, నాయకులు, జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
అరే అరే జర్రంత ముందుకు రాను, జర్రంత ముందుకు. బస్ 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 బస్. అన్న ఇటు చూపి అన్న. అన్న అంజనా ఇట్లా దగ్గర రా.
జై యాదవ్, జై మాధవ్, జై మాధవ్.
మళ్ళీ చేస్తాను. ఓకే, అటు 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 నిలబడు, అటు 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 ఇట్లా నిలబడి నాకు ఫోటో పడుతురా అన్న దగ్గర పండుకో నిలబడు. ఆయన అన్న ఓకే, అట్టే నిలబడు, అట్టే నిలబడు, అట్టే నిలబడు. ఫోటోలు వస్తుంది, వీడియోలు వస్తుంది, అట్టే నిలబడు.
ఓకే, ఇక్కడ దగ్గర రారా, అట్లా జరుగుతావా నాన్న? ఓకే, మహిళా సీసాలు ఉంది కదా.
చాల్వై గురువే, చాల్వై గురువే.
ఓకే, తీస్తున్నా.
రోజులలో కనీసం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పోటీ చేసేటట్టుగా, ఎనిమిది నుంచి తొమ్మిది ఉన్నాయి, మినిమం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పోటీ చేసేటట్టుగా కార్యాచరణ తీసుకొస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై యాదవ్.
నా పేరు ముచ్చర్ల ఏడుకొండల యాదవ్. ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షులుగా గౌరవ అఖిల భారత యాదవ సభ అధ్యక్షులు బాబురావు అన్నగారు మరియు జాతీయ నాయకత్వం అందరి సమక్షంలో ఈరోజు తర్వాత జిల్లా నుంచి వచ్చినటువంటి మిగతా యాదవ సోదరుల ముఖ్య నాయకుల సమక్షంలో ఈరోజు నాకు ఈ యాదవ జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది, బాధ్యతలు బాధ్యతలు ఇవ్వడం జరిగింది.
Please please.
కాబట్టి ఇట్టి బాధ్యతని నేను చాలా క్రమశిక్షణతో నా కమ్యూనిటీ కొరకు, తర్వాత అన్ని కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి యాదవులని అందరినీ కలుపుకొని పోయి రాష్ట్ర అఖిల భారత యాదవ సభ మహాసభ ఇచ్చినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా సూచన తప్పకుండా తప్పనిసరిగా జిల్లా మన గ్రామీణం మండలం, జిల్లా లెవెల్లో కూడా ఏ విధమైనటువంటి కమిటీలతో సహా మొత్తం అన్ని మన యాదవులందరికీ కూడా ఈ విధంగా అన్ని విషయాలలో నేను సహాయ సహకారాలు అందిస్తూ వారి యొక్క సూచనలు తీసుకుంటూ, పెద్దల సూచనలు తీసుకుంటూ ముందుకు పోతానని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ మన యాదవులకు ఉన్నటువంటి మనకు రాబోయే రోజుల్లో ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ, మండల ఎలక్షన్స్ కానీ, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ కానీ, ఇంకా రాబోయే రోజుల్లో అవి ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఏమన్నా కానీ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం యాదవ సోదరులందరినీ కూడా సమైక్యపరుచుకొని రాబోయే రోజుల్లో అందరం కూడా ఎక్కువ మొత్తంలో మనం రాజకీయంగా ముందుకు పోవడానికి ఏవైతే మనకు అవసరమో తప్పనిసరిగా ఐక్యతగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి యాదవుల ముఖ్యంగా రాజకీయంగా ఏదైతే వెనకబడి ఉంటున్నామో అది కాదు, మనందరిలో తప్పనిసరిగా గ్రామీణంలో గ్రామంలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా మనందరూ కూడా ఐక్యతగా ఉండి అన్ని గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి అవకాశాలు ఉన్న కాడ ప్రతి చోట కూడా యాదవులందరూ కూడా గెలుచుకునే విధంగా తప్పనిసరిగా జిల్లా స్థాయి వరకు కూడా అందరం కూడా మనం కలిసిమెలిసి పనిచేస్తే ఆ ఫలితాలు వస్తాయని నేను ఆశిస్తా ఉన్నాను. కాబట్టి ఆ కార్యక్రమంలో ఏ విధంగా పోవాలనో ఇక్కడ ఉన్న రాష్ట్ర పార్టీ సూచన మేరకు, తర్వాత జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల ఉన్నటువంటి అందరి సలహాలు తీసుకొని ఇక్కడికి రానటువంటి వాళ్ళు కూడా చాలామంది ముఖ్య నాయకులు ఉన్నారు, వారిని కూడా తప్పనిసరిగా వాళ్ళందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఈ యాదవ సంఘానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తెలి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్ద నాయకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.